హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం చూపించబోయే రెసిపీ sorakaya perugu pacchadi అండి. ఇది వేసవి కాలంలో ఈ విధంగా చేసుకుంటే ఒంటికి చలవ చేస్తుంది. సొరకాయ తినడానికి ఇష్టపడని వారు కూడా మంచి టేస్ట్తో చక్కగా ఆనందంగా తింటారు. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. sorakaya pacchadi చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను, చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. ముందుగా కప్పు పెరుగు తీసుకోవాలండి. వెడల్పుగా ఉన్న బౌల్లోకి కప్పు సొరకాయ ముక్కలు మీడియం సైజ్ కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి, కడాయిలో ఆయిల్ వేసుకొని talimpu dinusulu వేసుకోవాలండి. పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి ఒక 2, ఒక చిటికెడు మెంతులు, ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు వేసి తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు ముందుగా కట్ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగాక సొరకాయ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముక్కలలో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. చూడండి, ముక్కలన్నీ కూడా ఫ్రై అవ్వాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ ముక్కల మిశ్రమం అంతా కూడా వేగాలి. కొంచెం నూనెలోనే డీప్గా మగ్గాలండి, లేదంటే లైట్గా ఉడకపెట్టుకోవచ్చు. నేనైతే తాలింపు వేసి కొంచెం ఆనపకాయ మెత్తగా మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేస్తాను. మీరు కావాలంటే డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పక్కన అది మగ్గేలోపు పెరుగుని ఒకసారి గిలకొట్టుకోవాలండి. వాటర్ లైట్గా యాడ్ చేసుకోవాలి. చూడండి, మీకు చిక్కదనంగా చిక్కగా కావాలి అనుకుంటే తక్కువ వాటర్ యాడ్ చేయండి. మీడియం యాడ్ చేశాను. ఇందులో కూడా కొంచెం రుచికి సరిపడా కాస్త సాల్ట్ యాడ్ చేసుకొని పెరుగు బాగా గిలక్కొట్టుకోవాలండి. స్మూత్గా పెరుగు రెడీ అయింది. ఇప్పుడు టీ గ్లాస్ అంతా వాటర్ని ఆనపకాయ ముక్కల్లో వేసి కొంచెం ఉడకనిచ్చుకుంటాను. లేత సొరకాయ అయితే బాగుంటుందండి, దీనికి లైట్గా ఉడికిపోతుంది జస్ట్ 2 మినిట్స్కి. చూడండి, సొరకాయ ముక్క అంతా కూడా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు ఈ సొరకాయ మిశ్రమాన్ని పెరుగులో యాడ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, ఈ పెరుగు మిశ్రమంలో ఈ ముక్కల మిశ్రమాన్ని అంతా కూడా యాడ్ చేసుకోవాలి. ముక్కలన్నీ బాగా కలిపి పెట్టుకోవాలండి. చూడండి, పెరుగు sorakaya pacchadi అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో sorakaya pacchadi వేసుకొని తింటే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like my channel.